రాష్ట్రంలో ఎటు చూసినా కూడా ACB దాడులు పెరిగిపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మీద ACB దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అసలు ACB వాళ్ళు ఎక్కడ దాడి చేసినా కూడా గుట్టలు గుట్టలుగా డబ్బులు బయటపడుతున్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పూర్తి స్థాయిలో అవినీతిలో కూరుకుపోయారని అర్థం. దీన్ని అడ్డుకట్ట వేసే నాదుడే కనిపించట్లా. ఎక్కడ చూసినా లంచ్ అవుతారు, ఏ ఆఫీసులో చూడండి లంచ్ అవుతారా, లంచ్ అవుతారా, లంచ్ అవుతారు. ACB వాళ్ళు అక్కడక్కడ రైడ్లు చేస్తున్నారు, అక్కడక్కడ రైడ్లు చేసిన దగ్గరల్లా కూడా ఇలాంటి వాళ్ళందరూ దొరుకుతున్నారు. దొరకని వాళ్ళు కోకొల్లలు. వాళ్ళ మీద ACB దాడులు చేయక సేఫ్గా బతికిపోయి కోట్లు కోట్లు సంపాదించుకుంటున్న వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కోకొల్లలుగా ఉంటున్నారు. ఇది కాకుండా వీళ్ళు అసలు ప్రభుత్వం చెప్పే మాటే వింటలేదు. ఆఫీసుల్లో వస్తున్నారా రావట్లేదా, పని చేస్తున్నారా పని చేయట్లేదా, ఎంతసేపు వాళ్ళు కూర్చున్న సీట్లో ఎంత సంపాదించుకోవచ్చు, ఏ విధంగా సంపాదించుకోవచ్చు అన్న దాని మీద వీళ్ళ దృష్టి ఉంటుంది తప్ప ప్రజల కోసం మనం పనిచేయాలి అన్న ధ్యాసే ఉండట్ల. ప్రభుత్వానికి పోలీసు వ్యవస్థ మీద కానీ, లేదంటే రెవెన్యూ వ్యవస్థ మీద కానీ, ఇతర వ్యవస్థల మీద కానీ అసలు ఎక్కడా కూడా పట్టు అనేది లేదు. ఎవరైనా ఒక అధికారికి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా ఒక ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు కూడా చెప్పినా కూడా పెద్ద పట్టించుకోని పరిస్థితి. దీంట్లో మనకెంత వస్తుంది, మనకి రాకపోతే ఎందుకు చేయాలి అన్న ధ్యాసలోనే అధికారులు ఉన్నారు తప్ప, అరే ఎమ్మెల్యే చెప్పారు లేకపోతే మంత్రి చెప్పారు, ఇది ప్రజలకు సంబంధించిన విషయం, దీని మీద మనం పని చేయాలి అన్న ధ్యాస కనిపించట్ల. అంటే ఓవరాల్గా చూస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారుల మీద, ప్రభుత్వ వ్యవస్థల మీద పట్టు చిక్కలేదు. పద్దెనిమిది నెలలైనా కూడా పట్టు చిక్కలేదు అనేది అర్థమవుతోంది మనకి. ఒక పక్క యూపీలో యోగి ఆదిత్యనాథ్ చూస్తే ఇలాంటి వాళ్ళందరినీ ఏం చేశాడంటే మొత్తం అందరినీ అసలు లెక్కలు అడిగాడు. మీరు మీ సంపాదన ఎంత, మీ బ్యాంక్ అకౌంట్స్ ఏంటి, మీ IT returns ఏంటి, వీటన్నిటి మీద కూడా మాకు రిపోర్టులు సమర్పించండి అని అందరు ప్రభుత్వ ఉద్యోగులను అడిగితే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ వివరాలు ఇవ్వాల. ఎవరైతే ఎలాంటి వివరాలు ఇవ్వలేదో అలాంటి వాళ్ళ మీద వాళ్ళందరికీ జీతాలు ఆపేశాడు ఇమ్మీడియట్గా. అట్లాంటి పరిస్థితి ఏపీలో చేయాలి. చేయగలిగిన సత్తా ఇప్పుడు ఏపీ ప్రభుత్వానికి ఉందా, కూటమి ప్రభుత్వానికి ఉందా అంటే డౌటే. ఎందుకంటే భయం, ప్రభుత్వ ఉద్యోగస్తులకి వ్యతిరేకంగా వెళ్తే ప్రభుత్వాన్ని పడగొట్టేస్తారన్న భయం. దాంతో ప్రభుత్వ ఉద్యోగుల జోలికి అసలు పోనే పోకపోయేసరికి ఇంకా వాళ్ళు ఇష్టారాజ్యం, మన ఇష్టం, మన అడిగేవాళ్ళు లేడని చెప్పి వాళ్ళు రెచ్చిపోతున్నారు. మరి యోగి లాంటి ముఖ్యమంత్రి మనకి ఉన్నాడా అంటే డౌటే. అసలు మిగతా ఏ రాష్ట్రంలో చూసినా కూడా అలాంటి ముఖ్యమంత్రి లేడు అనుకోండి. కానీ ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ప్రభుత్వ ఉద్యోగులని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ఉంది. అలాగే మంత్రులు, మిగతా ఎవరైతే రాజకీయ నాయకత్వం ఉందో వీళ్ళు సరిగ్గా కనుక పరిపాలన చేయకపోతే కింద అధికారులు సరిగ్గా పనిచేయరు, కింద అధికారులు సరిగ్గా పనిచేయకపోతే ఆ కింది స్థాయి ఉద్యోగులు సరిగ్గా పనిచేయరు. ఓవరాల్గా మొత్తం సామాన్యులందరూ కూడా ప్రతిరోజు ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితులు అయితే రెండు తెలుగు రాష్ట్రాలు చాలా స్పష్టంగా కనపడుతుంది.